భూములు ఆక్రమించామంటూ తమపై దుష్ప్రచారం చేయడం తగదని చిత్తూరు మండలం గువకల్లు పంచాయతీకి చెందిన రైతులు తెలిపారు. చిత్తూరు ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడారు. తమ అనుభవంలో ఉన్న భూముల్లో మామిడి చెట్లు నాటామని, అయితే పాస్బుక్ లేదనే కారణంతో తహసీల్దారు తాము నాటిన మామిడి చెట్లను తొలగించారని తెలిపారు. దీనిపై మేము హైకోర్టును ఆశ్రయించామని, ఈ మేరకు హైకోర్టు తహసీల్దార్కు తగు ఆదేశాలు ఇచ్చిందన్నారు. అయితే తమపై దుష్ప్రచారం చేయడం సరికాదని వాపోయారు. సమావేశంలో రైతులు మోహన్ నాయుడు, జేజులు, పవన్ కుమార్, జయరాం నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సర్వే భూకల్ల రెవెన్యూలో కొందరు పేదలు భూములు పెట్టుకో ఉన్నారు. నూట ఎనభై ఎనిమిది, నూట ఎనభై తొమ్మిది, నూట తొంభై ఎనిమిది, నూట తొంభై తొమ్మిది, రెండు వందల ఒకటి, రెండు వందల రెండు, నూట తొంభై బార్ రెండు, నూట తొంభై ఒకటి బార్ ఒకటిలో విస్తీర్ణాల్లో ఇరవై నాలుగు మంది భూములు కలదు. ఈ భూములలో చెట్లు పెట్టుకున్నప్పుడు ఒకసారి తహసీల్దార్ ఇంతకు మునుపు ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ తీసేశారు, చెట్లు పీకేశారు. తరువాత మేము తహసీల్దార్ గారిని కలిసినాము. కలెక్టర్ గారిని కలిస్తే కలెక్టర్ గారు కూడా స్పందించి పాస్బుక్లు ఇవ్వమని చెప్పారు, కానీ ఇవ్వలేదు. అందువల్ల ఇరవై నాలుగు మంది చేరి హైకోర్టుకు రిట్ వేశారు. ప్ర పవన్ కుమార్ అనే అతను రిట్ ప్రకారము కరెక్ట్గా ఆర్డర్ హైకోర్టు న్యాయం చేసింది మాకు. అదే ఇరవై నాలుగు మంది వ్యక్తులకి న్యాయం చేసింది. ఈ భూమిపై మళ్ళా వాళ్ళు ఏదో కొద్దిగా చెట్లు ఇవే ఉండేటప్పుడు కలుపు తీసేదానికి జేసీబీ పెట్టుకున్నారు. అందులో ఫారెస్ట్ భూములు ఉన్నాయనేసి ఎవరో ఈ ఈయన మాసాపల్లి అనే మందడి కుమారు కుమారు మందడి మందడి కుమారు అనే అతను నాకు ఫోన్ చేశారు, ఈ మాదిరి ఏం చేస్తున్నారని. నేనేం చేయలేదు, ఇరవై నాలుగు మంది రైతులు చేసుకుంటున్నారు, పేద రైతులు అనేసి పలకడం జరిగింది. మేము ఏ మాదిరి కలెక్టర్కి ఇస్తాను, ఎస్పీకి ఇస్తాను, ఈ మాదిరి తహసీల్దార్కి ఇస్తామని చెప్పి భయపడిచ్చినారు నన్ను కూడా. కానీ నా కానీ మాకు అలాంటివి ఏమీ ఇది లేదు, మేము ఏదన్నా హైకోర్టు రిట్ ఉన్నది, మాకు న్యాయం జరుగుతుంది అని చెప్పి రావడం జరిగింది. కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఫారెస్ట్ భూమిలో కూడా ప్రవేశించినారు అనేసి చెప్పినారు. కానీ మేము ఎప్పుడు మేము సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్ కానీ కట్టుబడి ఇరవై నాలుగు మంది రైతులు ఉంటారు. మేము న్యాయంగానే వెళ్తాం. చిన్న ఇది కూడా తప్పిదం మేము చేయము. గవర్నమెంట్ భూమి మాకు, సెంట్రల్ గవర్నమెంట్ భూమి మాకు అవసరం లేదు. ఇది ఇది ఇరవై నాలుగు మందికి మాకు న్యాయం చేయవలసిందిగా నేను కోరుతా ఉన్నాను.
ఇప్పుడు మీకు పట్టా ఇవ్వాలి అంతేనా?
పట్టా కాదు, హైకోర్టు ఆర్డర్ ప్రకారం పట్టాదారు పాస్బుక్లు ఇరవై నాలుగు మందికి పట్టాదారు పాస్బుక్లు కావాలి.
పాస్బుక్ పాస్ పాస్బుక్ ఇప్పుడు తహసీల్దార్ గారు ఏమన్నారు కలిసినప్పుడు?
అది తహసీల్దార్కి ఇస్తా ఇస్తామని చెప్పి ఎంక్వైరీ చేస్తాము ఇస్తామంటూ ఉన్నారు.
ఉమ్.
అది మేడం గారు కూడా స్పందించినారు ఇస్తామనేసి. కలెక్టర్ గారు కూడా ఇచ్చేయమని చెప్పి డైరెక్షన్ ఇచ్చారు. మొదట్లో కూడా ఒక టూ మంత్స్ బ్యాక్ కూడా కలెక్టర్ గారు పాస్బుక్లు ఇవ్వమని చెప్పి చెప్పారు.
మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెండింగ్లో ఉంది?
అది అదే తెలియడం లేదు,
అంటే పొలిటికల్.
పెండింగ్ ఏం లేదు, ఇస్తామని చెప్పినారు.
పెండింగ్ లేదు, తెలియడం లేదు,
ఆ లోపల ఈ వివాదాలంతా సృష్టిస్తూ ఉన్నారు మమ్మల్ని కాని వాళ్ళు.
అది అది జరుగుతున్నది.
మీడియా ముఖంగా కొంతమంది మమ్మల్ని కాని వాళ్ళు భూ కబ్జా అని రాస్తారు, మీడియానే తప్పుదారి పట్టిస్తూ భూ కబ్జా అని రాస్తారు, భూదందా అని రాస్తారు, ఎమ్మెల్యే అనుచరులు అంటారు. అవన్నీ అవాస్తవాలు. వాస్తవం ఏమనగా రిట్టు ద్వారా మాకు సంక్రమించిన భూములను రిట్టు ద్వారా మా అనుభవంలో ఉన్నది భూమి లేని నిరుపేదలని హైకోర్టు నిర్ణయించి మాకు భూములు అలాట్ చేస్తున్నది. దాని ప్రకారం మాకు పాస్బుక్లు కూడా ఎంఆర్ఓ గారు ఇస్తామని చెప్పినారు. ఆమెను ఇవ్వకుండా అడ్డుకునడా అడ్డుకునడానికి ఇవన్నీ వివాదాలు సృష్టిస్తున్నారు మమ్మల్ని కాని వాళ్ళు. దానికంతా ఆ ప్రచారాలంతా తప్పుడు ప్రచారాలుగా పరిగణించి అధికారులు మా పైన దయచేసి మాకు రిట్టు ప్రకారం మాకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. Writ number writ number zero double అది writ order order ప్రకారం మాకు భూములు అలాట్ అయినది.
Double
దీని ప్రకారం మేము ఎంజాయ్మెంట్లలో కూడా ఉన్నాము. దీని ప్రకారం ఎవరు వివాదాలు చే చేసినా కూడా చెల్లదు. దీని ప్రకారం మాకు రెవెన్యూ వాళ్ళు అధికారులంతా కూడా మాకు సానుకూలంగా స్పందిస్తున్నారు. కానీ తప్పుడు ప్రచారం చేసుకున్న కొంతమంది నాయకులు, ఇప్పుడు అన్న చెప్పినట్టుగా గొల్ల కుమార్ అనే అతను, ఆయన వార్నింగ్ కాల్ వచ్చింది. అతను పోయి రెవెన్యూ డిఎఫ్ చెప్పినారనేసి మాకు తెలియడం జరిగింది. తెలిసి మేము ఫారెస్ట్ మమ్మల్ని మమ్మల్ని పరారీలో ఉన్నారని కూడా రేంజర్ గారు చెప్పడం జరిగింది. ఆ రేంజర్ గారిని కూడా నిన్న కలిసినాం మేము, పరారీలో లేదు సార్, ఇవంతా ఇరవై నాలుగు మంది ఈ రిట్టు అంతా కూడా పరిశీలన చేసి ఇది కరెక్టే, రెవెన్యూ వాళ్ళకి చూపించండి, మీ భూములు మీరు తీసుకోండి, మాదేం అబ్జెక్షన్ లేదని చెప్పినారు. అతనే చెప్పినాడు, కుమార్ అనే అతను మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది అనేసి. దీంట్లో ఎమ్మెల్యే కూడా సానుకూలంగా, ఎమ్మెల్యే వాళ్ళ ఫాదర్ కూడా కలిసినాము. ఎమ్మెల్యే ఫాదర్ కూడా దీని గురించి ఏమి ఇబ్బంది లేదు, మీకు రిట్టు ప్రకారం తీసుకోండి అని చెప్పేసినారు. దీని ప్రకారం మేము పోతున్నాము. దీనిపైన వివాదాలు సృష్టిస్తున్నారు కొంతమంది మా పైన కాని వాళ్ళు. దీంట్లో ఎక్స్ ఆర్మీ ఆయన ఇరవై రెండు సంవత్సరాలుగా అనుభవంలో ఉన్న రైతు ఉన్నాడు. ఆయన ఎమ్మెల్యే అనుచరుడు కాదు, ఎమ్మెల్యే అనుచరుడు ఎమ్మెల్యే అనుచరుడు మాజీ ఎమ్మెల్యే అనుచరుడని భూదందా చేస్తున్నాడని నా పైన మాసాపల్లి కుమార్ అని నేను భూదందా చేస్తున్నాడని చెప్పడం జరిగినది. పైన అతని పైన దుష జేఎంసీకి దీనికి ఎలాంటి సంబంధం లేదు. ఇది సామాన్యమైన రైతులది, ఇది అందరూ భూమి లేని నిరుపేదలు ఉన్నారు. దీని ఏ ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ దీంట్లో ఇన్వాల్వ్మెంట్ లేదు. మాకు చిత్తూరు ఎమ్మెల్యే కూడా సానుకూలంగా స్పందిస్తున్నారు.
జేఎంసీ వివాదాలు సృష్టిస్తున్నారు కానీ జేఎంసీ దీంట్లో ఒక్క ఫైల్ కూడా లేదు. అందరిది భూమి లేని నిరుపేదలు తేల్చినారు high court.
Anjani Srikaram Nellore municipal corporation పరిధిలో ఆత్మకూరు బస్టాండ్ నుంచి అతి సమీపంలో నుడా మరియు రెరా అప్రూవల్తో అరవై ఎకరాల mega gated community venture Anjani Srikaram. Our project highlights: top class amenities అయిన club house, children's play area, parks, swimming pool, gym, walking tracks తో పాటు ఓవర్ హెడ్ ట్యాంక్, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్, ఇలా అన్ని అధునాతన సౌకర్యాలతో ఇళ్లని ఆనుకుని వెంటనే ఇండ్లు నిర్మించుకొనుటకు సిద్ధంగా ఉన్న వెంచర్ అంజనీ శ్రీకరం. క్లియర్ టైటిల్ మరియు డాక్యుమెంటేషన్ తో బ్యాంక్ అప్రూవల్ కలిగి పెట్టుబడికైనా ఇండ్లు నిర్మించటానికైనా బెస్ట్ వెంచర్ అంజనీ శ్రీకరం.
మన పిల్లల బంగారు భవిష్యత్తు కొరకు భూమిపై పెట్టుబడి పెడదాం. అదే సరైన మార్గం. అదే మన శ్రేయాలో అయితే మరింత నమ్మకం. మీ సొంత ఇంటి కలకు నేడే శ్రీకారం చుట్టండి అంజనీ శ్రీకరంతో. సైట్ విజిట్ కొరకు నేడే సంప్రదించండి Shriya real estate private limited, Magunta layout, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.